ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అనేది రక్తసిక్తంగా ఉంది, చాలా దారుణంగా ఉంది, ప్రజా జీవనానికి అనుకూలంగా లేదు అన్నది మన కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవం. అయితే టీడీపీ వాళ్ళని అడిగితే అంతా బాగుందంటారు, వైసీపీ వాళ్ళని అడిగితే చాలా దారుణంగా ఉందంటారు. కానీ ప్రజల తరపున ప్రజల దృష్టిలో మనం చూస్తే ఆ తేడా గమనించవచ్చు. అయితే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడైతే ఓడిపోవడం తర్వాత జరిగిన పరిణామాలు చూస్తూ ఉన్నాం, జరిగిన రక్తపాతాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రక్తపాతానికి కారణం రాజకీయ ప్రణరంగా ఉన్న ఈ పార్టీల మధ్య ఉన్న వైరం, ఒక్కసారిగా పెల్లుబికిన ఈ కార్పణ్యాలు, కక్షలు ఇవే కారణం తెలుస్తూ ఉంది. ఇదంతా పక్కన పెడదాం, రాజకీయాన్ని పూర్తిగా పక్కన పెడదాం. జరిగే పరిణామాల్లో జరుగుతున్న ఈ దారుణాల్లో ఎందుకు జరుగుతున్నాయి, కారణం ఎవరు? మరి గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, సొల్యూషన్ వచ్చింది, చాలా వరకు పీస్గానే ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అంటే తక్కువ కాలంలోనే ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కొన్ని గలాలు గలమెత్తుతున్నాయి, కొంతమంది మాట్లాడుతున్నారు. అదే క్రమంలో గతంలో వైఎస్ఆర్సీపీకి పోటీ చేసిన డాక్టర్ దారా సుధీర్ గారు మాట్లాడుతున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఆయన కొన్ని డిమాండ్లు చేస్తూ ఉన్నారు. ఏమైతే నందికొట్కూరులో జరిగిన ఒక రేప్ అండ్ మర్డర్ కేసులో ఎందుకు ఇంతవరకు ట్రేస్ అవుట్ కాలేకపోయింది, దానికి ప్రధానమైన కారణం ఎవరు? ఇప్పటి వరకు జరుగుతున్న, అంటే గతాన్ని వదిలిపెట్టండి, ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన దారుణాలకి దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎందుకు జరుగుతూ ఉన్నాయి అన్న దాని మీద ఆయన గలమెత్తారు, మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, అసలు ఈ నందికొట్కూరు ఘటన విషయంలో మీరు అక్కడ పోటీ చేశారు కాబట్టి ఆ ఘటన మీద మీరు గలమెత్తున్నారా, లేకపోతే దారుణం జరిగింది కాబట్టి ఒక మానవతావాదిగా స్పందిస్తున్నారా?
ఇప్పుడు ఎవరన్నా ఎక్కడైనా కానీ, నా నియోజకవర్గంలో కాదు ఏ ఊర్లో అయినా కానీ, ఒక చిన్న పాప, 8 ఏళ్ల పాప రేప్ చేయబడి మర్డర్ చేయబడింది. మర్డర్ చేసిన తర్వాత నిందితులు కూడాను ఇమ్మీడియట్గా దొరికారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దొరికారు. కానీ ఇప్పటి వరకు బాడీ ట్రేస్ కాలేదు అన్న విషయాన్ని ఏ కామన్ మ్యాన్ అయినా ఏ విధంగా ఆలోచిస్తాడు? అంటే ఇది ఎక్కడో చాలా పెద్ద కాన్స్పిరసీ లేకపోతే బాడీ కనపడకుండా, ప్లస్ ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధితుల తరపున ఎవరైతే సంఘాల వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళి పోలీసులను అడుగుతుంటే వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరించడం, ఇదేంటిది? పోలీసు నిర్లక్ష్య వైఖరి. వాళ్ళు ఎప్పుడైనా ఈ ఒకసారేమో ఎస్పీ గారు అందరు కలిసి ఒక పోలీసు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నారంటే ఏదో ఎవరో వెళ్ళి నా సైకిల్ పోయింది లేదంటే మా నగ పోయింది అన్న కంప్లైంట్ ఇచ్చిన రీతిలో వాళ్ళ రెస్పాన్స్ ఉంటే, ఇప్పుడు నేను నందికొట్కూరు నియోజకవర్గం, నేను నా నేటివ్ ప్లేస్ అది, ప్లస్ ఆల్సో నేను అక్కడ కంటెస్ట్ చేశాను వైఎస్ఆర్సీపీ. దీన్ని ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇప్పుడు నేనంటే సరే మైక్ ముందుకు వచ్చే కెమెరా ముందు మాట్లాడుతూ కామన్ మ్యాన్ అదంతా వదిలేటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఎట్లా ఫీల్ అవ్వాలండి? వాళ్ళకి ఆ పాప ఏమైందో తెలియదు, చనిపోయిందా లేదా, పాప వస్తుందా లేదా, ఎవరు ఏం చేశారు, ఏ ఆన్సర్ లేదు. ఇప్పుడు ఒక్కసారి మన ఇంట్లోనే ఇది జరిగితే మనం ఎట్లా ఫీల్ అవుతామో ఆలోచించండి. వాళ్ళకి ఇప్పుడు కూడా వెళ్తే వీళ్ళేదో ఎక్స్గ్రేషియా అని కంటి తుడుపు చర్యగా ఏదో 10 లక్షలు ఇవ్వడము, మంత్రులు రావడము, సానుభూతిగా ఏదో మాట్లాడడం, అది కాదు వాళ్ళకి కావాల్సింది. వాళ్ళు డబ్బులు అడగట్లేదు, వాళ్ళు అడిగేది పాప ఏది, అట్లీస్ట్ మాకు బాడీనన్నా ఇస్తే మేము చేయాల్సిన తర్వాత కార్యక్రమాలు చేసుకొని ఆ దుఃఖాన్ని దిగమింగుతాం, అంతేగాని ఇది ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఎప్పుడు నేను వెళ్ళినా కూడాను వాళ్ళు వాళ్ళ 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 దుఃఖం అంతా ఏంటంటే మా పాప ఏది సార్, మా పాప ఏది. ఎవరు ఆన్సర్ చెప్పాలి దీనికి? గవర్నమెంట్ చెప్పాలా, రెవెన్యూస్ చెప్పాలా, పోలీస్ చెప్పాలా? ఇది ఎక్కడ, దీనికి అంతం లేదు. దీని వెనకాల కాన్స్పిరసీకి ఎవరైనా పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయినారా, వేరే పెద్ద పెద్ద బడాబాబులు ఇన్వాల్వ్ వీళ్ళని ఇరికిచ్చారన్న విషయం కూడా ఏమీ అర్థం కావట్లేదు. కామన్ మ్యాన్గా ఎవరన్నా కూడా ఇట్లాగే రియాక్ట్ అవుతారు. అందుకనే నేను ఎప్పుడు వీలైనా కూడాను ఈ ఈ ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడు విషయం చూసినట్టయితే హోమ్ మినిస్టర్ గారు రాలేదు, చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ కాలేదు, లోకేష్ గారు ఏమీ చెప్పలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమి చెప్పలేదు. పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు తెలుగుదేశంలో, బంగారం లాంటి మెజారిటీ ఇచ్చారు, వాళ్ళకు 164 సీట్లు ఇచ్చారు, ఎంత మంచిగా పరిపాలించాలి. కానీ ఏం జరుగుతుంది ఇక్కడ? నా నియోజకవర్గమే చూసుకుంటే ఇంత దారుణం జరిగినప్పుడు ఇంత కూడా మాట్లాడకపోతే మానవత్వం అనిపించుకోదు. అందుకనే నేను ప్రతిసారి కూడా ఈ విషయాన్ని ఖండిస్తున్నాను, ప్రతిసారి పోలీసులను కానీ గవర్నమెంట్ కానీ నిలదీస్తున్నాను.
సార్ సుధీర్ గారు, మనం ఒక మాట అనుకోవచ్చు, అంటే ఒక మనిషి కనిపించకుండా పోయింది అన్న విషయం జరిగింది, సో దారుణం చోటు చేసుకుందన్న విషయం నిందితులు కూడా దొరికారు. అయినప్పటికి కూడా అంటే డాక్టర్ ఒక విషయం చెప్పుకోవచ్చు, ప్రధానంగా టెక్నాలజీ పెరిగింది, పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ సంబంధించి చాలా తరువుగా ఇన్వెస్టిగేషన్ జరిగి ట్రాక్ చేయడానికి కూడా అనేకమైన అంశాలు ఉన్నాయి. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మనం చూస్తున్న బట్టి కొన్ని అర్థమవుతుంది ఏంటంటే హిడెన్ సీక్రెట్ అంటే ఏదైనా ఒక ఇష్యూ సాల్వ్ కాకుండా ఉంది అంటే పోలీసులు అంటూ తలుచుకుంటే ఆల్రెడీ ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎవరు నిందితులు అన్న విషయం బయటపడిన తర్వాత కూడా అది బయటికి రాలేదు, బెడ్ బయట దొరకలేదంటే హిడెన్ సీక్రెట్ ఒకటి ఉంది, బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా ఏదో జరిగింది, దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం కూడా లేకపోలేదు అన్న అంశం మీరు ఏదైతే లేవనెత్తున్నారో అలాంటి జరిగే అవకాశం కూడా లేకపోలేదని మనం అనుకోవచ్చా సార్?
తప్పకుండా జరిగి ఉంటుందని అండి. ఇప్పుడు పోలీసులు మీరే అన్నారు కదా, పోలీసులు అనుకుంటే ఎంత ఈజీ, ఇదేమి ఇదే హ్యూమన్ ట్రాఫికింగ్ లాగా అమ్మాయిని ఏమైనా ఎత్తుకుపోయిన కేసులు అట్లాంటి ఆ చిన్న ఊర్లో ఎందుకు జరుగుతాయి? ఎక్కడో ఏదో ఆ ఊర్లో వాళ్ళే చేశారు. ఆ బాడీ దొరక్కపోవడం అన్నది ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. దీని వెనకాల ఏదో గూడుపుటాని ఉంది, ఎవరో ఒకరు చేశారు, దాన్ని తప్పకుండా వీళ్ళు కప్పిపుచ్చాలి అన్న రీతిలోనే బిహేవ్ చేస్తున్నారు అన్నదే అందరి డౌట్, అంతే కదా. లేదంటే ఇప్పుడు సరే ఆ పిల్లలు ఏదో చేశారు, ఏదో తొందరపడి అలా చేశారు, లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు అనుకుంటే బాడీ దొరకాలి కదా. బాడీ దొరకకుండా ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఆ నిందితుల్లో ఒక అబ్బాయి వాళ్ళ మేనమామని తీసుకెళ్లి లాకప్ డెత్ చేశారు. దీంతో అనుమానాలు ఇంకా ఎక్కువైపోయినాయి.
ఎస్
ఇప్పుడు ఆ లాకప్ డెత్ ఎందుకంటే మనిషి ప్రాణానికి విలువ లేదా? ఇప్పుడు అక్కడ ఏమి కేసు ఇంకా ఏం కాలేదు, నిందితులు అని చెప్పి ఒక ముగ్గురు పిల్లల్ని వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ని తీసుకొచ్చి ఒక మనిషిని ఇంకొక మనిషిని చంపేయడం, దాన్ని ఏమనుకోవాలా? అంటే ఇదంతా ఇట్లా వదిలేస్తే ఇంకొకరిని ఎవరినో ఇంట్రాగేషన్ చేసి ఇంకొకరిని చంపుతారా? సో ఎవరు అడగరా? సంఘాలు ఎవరు అడగరా? గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ లేదా దీని మీద ఆన్సర్ చెప్పాలని? సో ఇవన్నీ చూస్తుంటే ఏదో పెద్ద భారీ ఏదో కాన్స్పిరసీ దీని వెనకాల ఉంది. తప్పకుండా గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు రావాలి, వెళ్ళి ముచ్చుమర్రికి వెళ్ళాలి, ఆ గ్రామంలో చూడాలి, ఏం జరుగుతుంది చెప్పాలి. ఇదే మా డిమాండ్. తప్పకుండా సరైన రీతిలో ప్రభుత్వము వైఖరి మార్చుకొని ఈ సమస్యకి పరిష్కారం తీసుకొచ్చి ఆ కుటుంబ సభ్యులకి ఆన్సర్ ఇవ్వాలి. అదే మేము కోరుతున్నది.
సూర్య గారు, మనం కూడా ఒక విషయం గమనించి మీరు ఒక మాట అన్నారు, అంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది తరువుగా జరగాలి, తర్వాత జరిగిన లాకప్ డెత్కు సంబంధించిన సస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి, అంటే దీంట్లో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. ఒకవేళ అంటే ఇది హిడెన్ సీక్రెట్ అనుకోవచ్చు, అది ఈ రివీల్ కాని అంశం అనుకోవచ్చు, అయినప్పటికీ కూడా హిడెన్ సీక్రెట్ అట్లే ఉన్నాయి కాబట్టి ఈ పోలీసులు సిఐడి కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి ఈ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ అంశం తేలదు. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా సిబిఐ లాంటి సర్వోన్నత అంటే ఇండివిజువల్ బాడీస్ ఏమైతే ఉన్నాయో అలాంటి బాడీస్ కనుక, అంటే సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలు కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న విషయం మీద మీరు దాని గురించి ఏమన్నా ఫైట్ చేయడం కావచ్చు, తర్వాత ఆ దిశగా అడుగు వేయడం మీరు ఏం చేస్తున్నారు?
మేము ఎప్పటి నుంచో కూడాను ఈ విషయాన్ని పోలీసులకి చెప్తున్నాము, రాష్ట్రానికి మన గవర్నమెంట్ కూడా అడుగుతున్నాం. అక్కడ జరుగుతున్న ఘోరమైన విషయం ఏంటంటే సానుభూతి కోసము లీడర్స్ ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్తుంటేనే ఆపుతున్నారు, అసలు వెళ్ళనివ్వడం లేదు. అలాంటిది అంటే ఇప్పుడు వెళ్ళనివ్వడం లేదు. ఇప్పుడు నేను ఒక లీడర్ని, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆయన ఊరే ముచ్చుమర్రి, ఆయన వెళ్ళి పలకరిద్దాము, వాళ్ళకి సాయం చేద్దాము, సానుభూతి ఆయన ఎక్కడ బ్రాహ్మణ కొట్కూరులోనే ఆపేశారు, అరెస్ట్ చేశారు అక్కడ. సో ఇట్లా జరుగుతున్నప్పుడు ఇది ఇంటెన్షనల్గా గవర్నమెంట్ చేసే యాక్ట్ అనుకోవాలా? అలాంటి అనుకున్నప్పుడు మనం సిబిఐ అడిగినా సిఐడి అడిగినా ఏది అడిగినా చేయరు. కానీ తప్పకుండా మేము అడుగుతున్నాము సిబిఐ ఎంక్వైరీ చేయించాలని, తప్పకుండా అది చేస్తారని అనుకుంటున్నాము. కాకపోతే గవర్నమెంట్ సహకారం ఇందులో ఏముండదని అందరికీ తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది వాళ్ళ కనుసన్నల్లోనూ ఏదో జరిగింది, అందుకనే పోలీసులు కూడా ఏం చేయలేకపోతున్నారు. పోలీసులు కూడాను ఒకటే ఒకటి, నేను ఎప్పుడు పోలీసుకి ఫోన్ చేసినా కూడాను సార్ ఇది ఇది చాలా పెద్ద విషయము, మేము చేస్తున్నాము, మేము ట్రై చేస్తున్నాము, మా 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 సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం, కానీ బాడీ కనపడలేదు. ఇంకేం కనపడుతుంది? ఆల్మోస్ట్ 25 years అయింది, 25 days అయిపోయింది ఆ బాడీ మిస్ అయ్యి. సో సిబిఐ ఎంక్వైరీ వరకు ఇది వెళ్తుందా? ప్రభుత్వం కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని సిబిఐ అంటే ఆ ఆనెస్టీ ఉందా ప్రభుత్వంలో మేము అనుకోవట్లేదు. అది జరగకపోవచ్చు. ఇది ఇలాగే ఒక ఏమంటాము ఆచూకీ తెలియని ఒక మిస్సింగ్ కేసులా ఉండిపోతుంది అన్న బాధతోనే మేము ఈరోజు ఈ మాట మాట్లాడుతున్నాం.
సుధీర్ గారు, అంటే ఆచూకీ తెలియని మిస్సింగ్ కేసుగా మిస్టరీగా విడిపోకుండా ఉండాలంటే మనకు ఉన్న ఏకైక అస్త్రం న్యాయస్థానం. ఖచ్చితంగా ఎన్నో కేసులు అంటే ప్రభుత్వాలు కూడా మసిపూసి మారాడక చేసి దాన్ని కప్పిపుచ్చిన సందర్భాల్లో కూడా న్యాయస్థానాలు స్పందించిన తర్వాత వాటి యొక్క డెన్సిటీ పెరిగి ఇమ్మీడియట్గా సాల్వ్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా న్యాయస్థానాల ద్వారా న్యాయం జరిగే రకంగా కూడా మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారు?
తప్పకుండా మేము అందరికి చెప్పింది ఏంటంటే, మేము బార్ కౌన్సిల్కి కూడా చెప్పాము, ఇటువంటి నిందితులు ఎవరైతే వాళ్ళు జైల్లో ఉన్నారో వాళ్ళకి ఎవ్వరు కూడా బెయిల్ ఇవ్వడానికి ట్రై చేయొద్దు. తప్పకుండా మన అక్కడున్న లోకల్ కోర్ట్స్ అన్నీ కూడా సపోర్ట్ చేయాలి, ఈ కేసుని టేకప్ చేయాలి. ఈ కేసుని టేకప్ చేసి ప్రాపర్ వేలో కానీ దర్యాప్తు జరిగితే తప్పకుండా న్యాయస్థానం ద్వారా, మన హైకోర్టు ద్వారా కానీ సుప్రీంకోర్టు ద్వారా కానీ మనకి ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందని, నియోజకవర్గంలో మిగతా ప్రజలందరూ కూడాను మంచి మంచి వర్డిక్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు ధైర్యంగా ఉంటారన్న కోరిక మాకుంది. తప్పకుండా ఆ దిశగానే మేము ట్రై చేస్తున్నాం.
రైట్. ఇదే కాకుండా మనం చూస్తూ ఉన్నాం, ఘటన జరిగింది, కుటుంబానికి అన్యాయానికి గురయ్యారు. మరి ఆ కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అయినప్పటికీ కూడా నాదే బాధ్యత అని చనిపోయిన పాప తాలూకు కుటుంబానికి ఆశ్రయిస్తూ వాళ్ళ పిల్లల్ని ఒకరిని అడాప్ట్ తీసుకున్న సుధీర్ గారు అసలు దీంట్లో ఆయన అడాప్షన్ అనే విషయాన్ని ఎందుకు తీసుకువచ్చింది అంటే ప్రభుత్వాలు పక్కన సహాయం చేస్తున్నప్పుడు కూడా మీరంటూ ముందస్తుగా వచ్చి వాళ్ళ కుటుంబానికి ఏ రకమైన ధైర్యాన్ని మీరు ఇస్తున్నారు?
సో ఇప్పుడు ఈ ముచ్చుమర్రిలో జరిగిన ఈ సంఘటనలో ఆ పాపకి ఇద్దరు, ఒక తమ్ముడు ఒక చెల్లి ఉన్నారు. ఆ చెల్లినేమో గవర్నమెంట్ స్కూల్లోనే ఒక హాస్టల్లో గవర్నమెంట్ చేర్పించింది. ఈ తమ్ముడు ఎవరైతే ఉన్నారో మహేష్ అని థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, గవర్నమెంట్ స్కూల్లోనే ముచ్చుమర్రి చదువుతున్నాడు. ఆ అబ్బాయిని తను చదువు 10th వరకు ఎంతైతే ఖర్చు అవుతుందో ఒక ప్రైవేట్ స్కూల్లో, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నందికొట్కూరులో, అది ముచ్చుమర్రి నుంచి కొంచెం దూరం కాబట్టి అక్కడికి ఒక బస్సు ఏర్పాటు చేసాం. బస్సులోనే పిల్లవాడు వెళ్ళి ఆ 10th వరకు కూడా ఆ పిల్లవాడికి ఏవైతే అవసరాలు ఉన్నాయో స్కూల్ సంబంధంగా స్కూల్ బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ ఇతరత్ర ఏమున్నా కానీ మొత్తం కూడాను నా వంతుగా నియోజకవర్గంలో నా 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 ఓటర్ కాబట్టి తను తప్పకుండా ఆ ఫ్యామిలీకి నేను ఈ బాబుని చదివించడం ద్వారా నా సపోర్ట్ చేస్తున్నాను. ఇదే చాలా చిన్న సపోర్ట్, పెద్ద ఇదేం కాదు. ఎందుకంటే నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి ఇంత కూడా చేయకపోతే ఇంత అన్యాయం జరిగాక. ఇంకొకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధినేత, ఆయన ఒకటే ఒకటి పేదరిక నిర్మూలన జరగాలి అంటే పిల్లలందరూ కూడా నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరగాలి, చదువుకోవాలి అని నాడు నేడు కింద స్కూల్స్ అన్నింటినీ రిఫార్మ్ చేశారు. అందుకని ఆ స్ఫూర్తితోని ఈ అబ్బాయిని 10th వరకు నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదివించడం, ఆ ఖర్చు అంతా కూడా నేనే భరిస్తానని ఈ ఒక్క చిన్న హెల్ప్ ఆ కుటుంబానికి నేను చేయడానికి పూనుకొని ముందుకు వచ్చాను.
నిజంగా సుధీర్ గారు మీరు చెప్తుంటే అంటే ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వ యంత్రాంగం మారినా, గెలుపు ఓటములు సంబంధం లేకుండా సామాన్యుడికి సపోర్ట్గా ఉండాలన్న ఆలోచన నిజంగా చాలా గొప్పదైన విషయం. మీ ఆలోచన మంచిది, చిన్నదని మీరు అంటున్నారు, కానీ ఆ కుటుంబానికి పెద్దదే. ప్రభుత్వాలు చేయాల్సిన సహాయం అది. ప్రభుత్వాలు చేయాల్సింది చేస్తున్నప్పుడు కూడా మీరు తీసుకున్న స్టెప్ అనేది ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాల్సింది నెక్స్ట్ జనరేషన్ కొడుకే కాబట్టి కొడుకుని చదివించడం గొప్ప విషయం. అయితే మనం పొలిటికల్ యాంగిల్లో వద్దాం సార్, అంటే పరిపాలన మీదకి వద్దాం. ఒక మనిషి అధికారంలోకి రావాలంటే ఎన్నో రకాల హామీలు ఇవ్వడం, హామీలు నెరవేర్చడం. మనం వైఎస్ జగన్ గారి విషయం చూసాం. ఆయన 150 సీట్లు వచ్చిన నేపథ్యంలో కూడా ఏమైతే హామీలు ఇచ్చాడో ఇవ్వని హామీలను సైతం ఇచ్చి ప్రజల మన్నన పొందిన నేపథ్యంలో దాన్ని ఎలాగైనా గెలవాలి అని చెప్పేసి అని మీరు చూసారు. కొన్ని కొన్ని యూట్యూబ్ వీడియోస్లో నీకో 15,000, నీకో 15,000, నీకో 15,000, నీకో 18,000 అంటే అది నోటి మాటనే, అది అది తీర్చగలమా లేదా అనేది పక్కన పెట్టండి. సో ముందైతే అనేసామంటే ప్రజలు నిజంగానే ఆశపడ్డ మాట వాస్తవమే. ప్రజలు, మనిషి అనేవాడు ఆశాజీవి. సో ఈ నేపథ్యంలో ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అధికారాన్ని చేపట్టిన తర్వాత మరి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు సార్?
ఇప్పుడు 2024 జనరల్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కూటమి ప్రభుత్వంతో, బీజేపీ అండ్ జనసేనతో కలిపి. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యారో, మ్యాసివ్ విక్టరీ వచ్చిందో, 164 సీట్లు ఎప్పుడైతే గెలుచుకున్నారో మేము కూడా అందరం హ్యాపీ ఫీల్ అయ్యాము. సరే, మాకు బాధ ఉంటుంది ఓడిపోయినందుకు, తర్వాత ఎందుకు హ్యాపీ ఫీల్ అయ్యామంటే మంచి డెసిషన్ ఇచ్చారు జనాలు, మీకు మంచి అవకాశం ఇచ్చారు, ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్పాం. మంచిగా చూసుకోండి మా నియోజకవర్గాన్ని, 175 నియోజకవర్గాన్ని మంచిగా చూసుకోండి, మంచి ఛాన్స్ ఇచ్చారు. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో చాలా బాగున్నాయి. ఈ హామీలన్నీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకి మీరు డబల్ ట్రిపుల్ చేసి మీరు హామీలు ఇచ్చారు. ఎందుకంటే మీ దగ్గర కొత్త ప్లాన్ ఏమీ లేదు, ఉన్న ప్లాన్నే మీరు ఇంకా ఎక్కువ ఇస్తానన్న ఆశ పెట్టి మీరు ఓట్లు వేసుకొని గెలిచారు. మేము కూడా అన్ని సరే ఏదో విధంగా ఎన్నికల్లో గెలిచారు కాబట్టి రాజ్యాంగంలో మీరే మీకే పట్టం కట్టారు, బాగుంది. కానీ ఎప్పుడైనా కూడాను గెలిచిన వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు కొంత డిప్రెషన్లు ఉంటారు. గెలిచిన వాళ్ళు ఆనందంగా ఉన్నారంటే ఆనందాన్ని పంచుకుంటారు. అది జరగకపోగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచిన వెంటనే హత్యలు, అటెంప్ట్ మర్డర్స్, హత్యాకాండలు, అరాచకాలు, ఆటవిక పరిపాలన ప్లస్ భయభ్రాంతులు కలిగించడం అన్నమాట. అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదో, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అగెయిన్స్ట్గా ఈ 5 సంవత్సరాల్లో చేశారంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు, వీళ్ళందరినీ కూడాను కంటిన్యూస్గా బాధ పెట్టడం, కొంతమందిని హత్య చేయడము, కొంతమందిని ప్రలోభ పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి వాళ్ళు అక్కడి నుంచి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని పారిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. 36 హత్యలు, 32 ఆత్మహత్యలు, 300 అటెంప్ట్ మర్డర్లు, 4000 ఫ్యామిలీస్ వాళ్ళ ఇల్లులు వదిలేసేసి ప్రాణభీతితోటి ఎక్కడెక్కడంటే అక్కడికి వెళ్ళిపోయినారు. ఇది కాక 4 మైనర్ బాలికలు మర్డర్ చేసి, రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. ఒక బాలిక మా నియోజకవర్గంలో ఇప్పటివరకు బాడీ కనపడలేదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇంత హ్యాపీగా ఉండి ఇంత మంచి పరిపాలన ఇవ్వాలి కదా అని వెనకాల మేము దానికి ఎందుకు జరుగుతున్న కారణాలు కూడా ఒకసారి అట్లా విశ్లేషించుకుంటే, మీరు ఎన్నికలకు ముందు నుంచి కూడాను తెలుగుదేశం శ్రేణులు, తెలుగుదేశం లీడర్లు వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ స్పీచెస్ చూడండి. ఒకటేమంటే ఒక తెలుగుదేశం మహిళా కార్యకర్త కంటిన్యూస్గా ఒకటే, మేము పవర్లోకి వచ్చిన తర్వాత అకౌంట్స్ అన్నీ సెటిల్ చేస్తాం. ఈ అకౌంట్స్ అంటే మేమేమనుకున్నామంటే ఆ ఏదో సూపర్ 6 ఫార్ములాలో బ్యాంకులో అకౌంట్స్ వేస్తారు పేద ప్రజలకు అనుకున్నాం. అది కాదు. ఈ అకౌంట్ సెటిల్మెంట్ అంతా కూడా ఎవరైతే తెలుగుదేశం అగెయిన్స్ట్గా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఇతర కార్యకర్తలు కానీ ఎవరైతే గళమెత్తారో వాళ్ళందరినీ భూమి మీద లేకుండా చేయడం. అది ఇంకొకటి ఏమంటే నారా లోకేష్ గారు రెడ్ బుక్, ఆవిడేమో ఆ మహిళా కార్యకర్త అన్న ఆమెని హోమ్ మినిస్టర్ చేశారు. అంటే చూశారు కదా కొరిలేషన్, ఆవిడ ఆ మాట అనడము ఎలక్షన్స్కి ముందు ఆవిడని హోమ్ మినిస్టర్ చేశారు. సో ఇప్పుడు ఈ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత రోజుకు ఒక మర్డర్, ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు వాళ్ళు 60 డేస్ కూడా కాలేదు పరిపాలనకు వచ్చి 36 నుంచి 40 మర్డర్లు అయినాయి. సో ప్లాన్డ్గా అనమాట 25 నుంచి 30 మంది ఐపీఎస్ ఆఫీసర్స్కి ఇప్పటివరకు పోస్టింగ్ లేదు. అంటే అర్థం ఏంటి, వీళ్ళందరూ ఆనెస్ట్ ఆఫీసర్స్, వాళ్ళు కానీ వస్తే ఈ హత్యలకి ఈ హత్యాకాండలకి అడ్డుకట్టబడుతుందని. అదే కాకుండా నారా లోకేష్ గారు ఆయన పెద్ద పెద్ద హోర్డింగ్స్లో వేసుకోవడం ఏంటి, రెడ్ బుక్ అని. ఈ రెడ్ బుక్ అన్నది ఏంటి? ఇప్పుడు ఎవరన్నా మేము మమ్మల్ని పరిపాలనలోకి రానివ్వండి, మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపేయండి, మేము మంచి చేస్తాం, మిమ్మల్ని రక్షిస్తాం, మీకు సంక్షేమం ఇస్తాము, రాష్ట్రానికి అభివృద్ధి ఇస్తామని అనాలి. కానీ రెడ్ బుక్ పట్టుకొని దాన్ని హోర్డింగ్స్లో వేసుకొని అదే బ్రాండింగ్గా చేసుకొని ఆ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరినీ లేకుండా చేస్తాం భూమి మీద. ఇవి ప్లస్ ఇప్పుడు జరుగుతున్న హత్యాకాండలు చూస్తే కొరిలేషన్ కుదరదా? అరే కావాల్సిగానే చేస్తున్నారు, కావాల్సిగానే వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఎవరెవరైతే వాళ్ళకి అగేన్స్ట్గా మాట్లాడారో రాజకీయాల్లో వాళ్ళని భూమి మీద లేకుండా చేస్తాం అన్నది నిజం కాదా? దాన్ని ఏ విధంగా విశ్లేషించుకోవాలి? మేము భయభ్రాంతులు చెందుతూ మా కార్యకర్తలు కానీ నియోజకవర్గంలో ప్రతిరోజు ఫోన్ చేస్తారు, ఈరోజు ఏమవుతుందో, రాత్రి ఏమవుతుందో, మేమేమో పనులకు వెళ్తాం, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏం చేస్తారో, పిల్లల్ని ఏం చేస్తారో అని ప్రతి ఒక్కరు కూడా టెన్షన్లు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ఎలక్షన్కి ముందు చేసినటువంటి ప్రచారాలు ప్లస్ ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ చేసేది అది కొరిలేట్ చేసుకొని ఆలోచిస్తే తప్పకుండా ఈ చర్యలన్నిటికీ కూడా ఇదంతా కూడా స్టేట్ స్పాన్సర్డ్ వైలెన్స్ అని క్లియర్ కట్గా అందరికీ అర్థమవుతుంది. ఈ నిమిత్తమే మేము ఒక ఫ్యూ డేస్ బ్యాక్ మేము ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్లో ధర్నా చేసాం. ఆ ధర్నాలో ఇండియా కూటమి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మా లీడర్స్ అందరూ అక్కడే ఉన్నారు. ఇండియా కూటమిలో కూడా నార్త్ ఇండియాలో చాలామంది స్టేట్స్ వాళ్ళు ఇంతకుముందు చీఫ్ మినిస్టర్గా ఉన్న వాళ్ళందరూ అది చూసి, ఆ వీడియోస్ చూసి ఏంది ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ మాకు తెలిసి ఎంతో చాలా పీస్ఫుల్గా ఉండే స్టేటు, ఎంతో బ్యూటిఫుల్ స్టేటు, అది దానికి మేము రావాలనుకుంటే ఇంత జరుగుతుందా, ఇంత ఇప్పటి వరకు మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి జరగడం, తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఇంత ఘోరమైన విషయం జరుగుతుంది, అందరూ కూడా ఆశ్చర్యపోయారు, అందరూ కూడా సపోర్ట్ ఇచ్చారు. తప్పకుండా నరేంద్ర మోడీ గారు దీని గురించి చూడాలి, ప్లస్ ఆల్సో ప్రెసిడెంట్ గారు దీన్ని చూసి సరైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేమందరూ డిమాండ్ చేయడం జరిగింది. సో ఇంతటి హత్యాకాండలు జరుగుతున్నప్పుడు ఈ విధంగా రియాక్ట్ అవ్వడం అన్నది మా మినిమం రెస్పాన్సిబిలిటీ. సో అందుకని ఈ విధంగా మేము ఈరోజు ఈ ఆరోపణలు చేస్తున్నాం.
సుధీర్ గారు, రెడ్ బుక్ రక్తపాతం జరుగుతున్న వైలెన్స్ దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఎవిడెన్స్లు చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ జరిగి ఇక్కడ జరిగింది చెప్పాల్సిన అవసరం లేదు, మన కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవం. సో ఇలాంటి రెడ్ బుక్ రక్తపాతం జరుగుతున్న క్రమంలో ఒక రకం చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పేరు చెప్తేనే అటాక్ చేస్తారేమో, చంపుతారేమో అన్న ఒక భయభ్రాంతి గురి చేసిన నేపథ్యంలో ఆ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, ఆ పార్టీలో ఉన్న మీ సైనికులకు కావచ్చు, ఇప్పటి వరకు కూడా ఇంత క్రిటికల్ కండిషన్లో కూడా జగనన్నకు, జగనన్న సైన్యానికి ఇప్పటికి కూడా వాళ్ళు ధైర్యంగా ఉండండి, మీ తరపున నేను పోరాడుతానని జగనన్న అంటే హామీ ఇవ్వడం, దానికి తగ్గట్టుగా ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా చాలామంది ఆయన బయటకు వచ్చాడంటే చాలామంది ఆయన కలవడానికి ప్రయత్నం చేస్తాం చూస్తుంటే ఇంకా ఆయన ఆదరణ తగ్గలేదు, వీళ్ళు చేస్తున్న అరాచకాలు చూసి మనం తప్పు చేశామేమో, ఇప్పుడు చేసి అనవసరంగా గెలిపించి తప్పు చేశామేమో అని చెప్పన్న ఒక న్యూనతాభావం ప్రజల్లో ఉందనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం నియోజకవర్గంలోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో, సార్ ఇంత ఇంత ఇన్ని ఓట్స్ చేసాం మీరు ఎట్లా ఓడిపోయారు. ఇంకొకళ్ళు ఎవరైతే టీడీపీ శ్రేణులు కొంచెం న్యూట్రల్గా ఉన్నారో వాళ్ళు కూడా అంటున్నారు, సార్ ఇటువంటి పరిపాలన కోసం కాదు మేము ఓటేసింది, మీరు ఎక్కడికి పోయినా కానీ. ఎందుకంటే ముఖ్యంగా మీరు నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామ పంచాయతీలో ఎలక్షన్స్కి ముందు 1 year నుంచి పెద్దగా ఒక ఎల్లో బోర్డు ఒకటి పర్మనెంట్గా ఫిక్స్ చేశారు. అవేంటి తెలుసా? సూపర్ 6 ఫార్ములా. అవి రోజు కూడాను ప్రతి కామన్ మ్యాన్ రోజు చూస్తున్నాడు, నాకు 3 సిలిండర్లు వస్తాయి, మహిళలకి బస్సు ఫ్రీ, ఆ లేడీస్ అందరికి కూడా 18 ఏళ్ళు దాటితే 1500 నెలకి, నిరుద్యోగ భృతి 3000, తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఈచ్, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45. ఇవన్నీ చూస్తూ ఒకసారి అరే రే ఇంత జరుగుతుంది కదా మనకి, ఇంత జరగబోతుంది కదా చంద్రబాబు నాయుడు గారు అని ఓటేశారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మూడు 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 ఈ సూపర్ సిక్స్లో మూడిటికి వాళ్ళు మేము చెయ్యము, చేయలేము కాదు చెయ్యము అని ఖరాఖట్టిగా అసెంబ్లీలో చెప్పారు. నాదెండ్ల మనోహర్ గారేమో సిలిండర్లు మేము ఇవ్వము, ఇవ్వలేమనిలే ఇవ్వము. నారా లోకేష్ గారు తల్లికి వందనం అడిగితే ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇయర్ మనం రోడ్ మ్యాప్ వేసుకోవాలి, సంస్థలన్నిటితో మాట్లాడాలి, ఇంకా వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడాలి అంటే అది నెక్స్ట్ ఇయర్ కూడా ఉండదు తల్లికి వందనం. అది ఇంతకుముందు అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రతిపాదించి వీళ్ళు ఏమో ఎక్కువ ఇస్తున్నారు, ఇప్పుడు ఒక్కరికి కూడా లేదు, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇది లేదు. దాని తర్వాత నిరుద్యోగ భృతి 3000, దాని గురించి మాట్లాడేవాడే లేడు. తర్వాత బస్సులు ఫ్రీ మహిళలకి, దాని గురించి మాట్లాడు. అంటే ఈ సూపర్ 6 ఫార్ములాలో ఒక్కటి కూడా లేదన్నమాట, క్లీన్ బౌల్డ్ అయిపోయింది సూపర్ 6. సో ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే జనాలందరికీ కూడా నెలలోనే అర్థమైపోయింది, వీళ్ళకి మా ఓటేసి మనం చాలా తప్పు చేశామని అందరూ కూడాను బాధపడుతున్నారు. అందరూ కూడా ఇది డైరెక్ట్గా వ్యక్తం చేస్తున్నారు మనకి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లో ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడాను ఎవరిని కూడాను ఆయన ఇది చేయలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా అమ్మఒడి కానీ, నాడు నేడు కింద స్కూల్స్లో రిఫార్మేషన్స్ కానీ ప్రతి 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 పార్టీ వాళ్ళకు కూడా అన్నీ అందేటట్టు చూశారు. ఈరోజు ఇటువంటిది ఆయన ఇచ్చిన హామీలు ఏది చేయకపోగా చెయ్యను అని కరాగట్టిగా చెప్పడంతో ప్రజలందరూ దిగ్భ్రాంతి చెందుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, మేము సూపర్ 6 నిన్న మొన్న అసెంబ్లీలో సూపర్ 6 మేము అనౌన్స్ చేసాం, కానీ ఇప్పుడు భయం వేస్తుంది మాకు అన్నాడు. ఇంకా భయం అంటే మీరు 3 సార్లు చీఫ్ మినిస్టర్ ఉన్నారు, 14 సంవత్సరాలు మమ్మల్ని పరిపాలించారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మీకు తెలియదా? ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ గురించి మీకు తెలియదా? మీరు ఎందుకు హామీ ఇచ్చారు? మీరు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇవ్వడము, ఇప్పుడు ఏమంటే భయం వేస్తుందంటే ఆయన చేయలేము. అంత భయపడే వాళ్ళు మీరు పరిపాలన చేయకూడదండి, దిగిపోండి. దిగిపోవడమే దీనికి ముఖ్యమైన. మీరు ఇచ్చిన హామీ తప్పకుండా చేయాలి. ప్రతి కామన్ మ్యాన్ అడిగేది అదే, అందుకని మిమ్మల్ని పట్టం కట్టారు. అదర్వైజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే మీకు ఎటువంటి కూడా ఆ అఫెక్షన్ జనాల నుంచి లేదు. మీరు ఎప్పుడు ప్రియతమ నాయకుడు కాదు. ప్రియతమ నాయకుడు అంటే రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు ఏదో చేస్తారన్న ఒక ఆశతోటే, గంపెడంత ఆశతోనే మీకు ఓట్లేసి గెలిపించారు, మంచి మెజారిటీ ఇచ్చారు. కానీ మీరు నెల తిరగకుండానే మేము ఇవన్నీ చేయలేము అని చేతులు ఎత్తేసి పంగనామాలు పెట్టారు. సో ఇది జరుగుతున్నప్పుడు ప్రజలు కామ్గా ఉండరు, ప్రజలు రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది. ఆ రెవల్యూషన్ స్టార్ట్ అయిన రోజు తప్పకుండా వాళ్ళు జవాబు ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళు దిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సుధీర్ గారు, ఫైనల్గా ఒక క్వశ్చన్.
ఏడు దాటిన ఏటు మలన్న, ఏడు దాటిన తర్వాత బోడి మలన్న అని చెప్పి సామెత చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఓటు వేసేదాకా అంటే నోటికి ఏమొస్తే అది, నువ్వు వెయ్యిస్తే నేను 10 ఇస్తా, నువ్వు ఒక వెయ్యి ఇస్తే 5,000 ఇస్తా అంటే సాధ్యం కానీ అసాధ్యమైన హామీలను తెలిసి కూడా ఇచ్చారు, ప్రజలు నమ్మారు, ఇప్పుడు మోసపోయామని తెలుసుకున్నారు. ఇకపై జగనన్న కావచ్చు, ఆయన సైనికులుగా మీ పార్టీకి సంబంధించిన మీలాంటి వ్యక్తులు కావచ్చు, ప్రజలకు ఏ రకమైన ఆసరా ఇవ్వబోతున్నారు, ఏ రకంగా అండగా ఉండని హామీ ఇస్తున్నారు? ఇప్పటికైనా సరే ప్రజలకు అన్యాయం జరిగింది కాబట్టి గలమెత్తే గొంతంటూ ఒకటి ఉండాలి, ఎదిరించే గుండెంటూ ఒకటి ముందుకు రావాలి, అది జగన్ అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్న నేపథ్యంలో ఏ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు సార్?
ఇప్పుడు మొట్టమొదటిగా మనం చేయాలంటే మన ప్రజలందరినీ మనం కాపాడుకోవాలి. నా నియోజకవర్గంలో నా ప్రజలు ఎవరైతే ఈ ఘోరమైన వాయిలెన్స్కి గురవుతున్నారో వాళ్ళని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది ఏదో పొరపాటున జరిగింది, లేదంటే తెలుగుదేశం లీడర్స్ చేతుల్లో లేకుండా కంట్రోల్ లేకుండా జరిగింది కాదు. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు మేము ఎప్పుడైతే జంతర్ మంతర్కి వెళ్ళి ఈ నిరసన తెలిపిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, ఇంకా 6 నెలలు ఉంది, 6 నెలలు కూడా ఇది కంటిన్యూ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 నెలలు మా ప్రజల్ని, మా పార్టీ వాళ్ళని, మా కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడాను మేము కాపాడుకోవాలి. అది మొట్టమొదటి ముఖ్యమైన ఇది. అందుకనే నియోజకవర్గంలో ఎప్పుడు ఎవరికి ఏం జరిగినా వెళ్ళడం, సంఘీభావం తెలపడం, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం, పోలీసులతో మాట్లాడి చేస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా త్వరలోనే వాళ్ళు ఆయన బయటికి వస్తున్నారు, అందరినీ కలుస్తారు. అందరినీ కలిసి ఎవరెవరైతే కార్యకర్తలు ఇలాంటి తెలుగుదేశం గూండాల చేతిలో ఎక్కడైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున తప్పకుండా వాళ్ళకి ఏ సహాయం కావాలో ఆ సహాయం చేస్తున్నాం. ఇది ముఖ్యమైన విషయం. నెక్స్ట్ ఇంక ఏం చేయాలంటే ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు పరిపాలన ఉన్నారు కాబట్టి మీకు ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా కూడాను, మీకు ఏ విధమైనటువంటి ఆసరా కావాలన్నా కూడాను మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నియోజకవర్గంలో నేనున్నాను. అదేవిధంగా ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే కంటెస్ట్ చేశారో, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎన్నో ప్రలోభాలకి మిమ్మల్ని లోన్ చేస్తుంటారు, ఎన్నో ప్రెషర్ చేస్తుంటారు. కాకపోతే రాజకీయంలో ఓటమి గెలుపు అన్నది మామూలే. ఈసారి మనం ఓడిపోయాము, మోసపోయాము, జనాలు కూడా మోసపోయారు. ప్రజలందరూ ఎవరైనా తెలుగుదేశం పార్టీ అయినా మన పార్టీ అయినా అందరూ మన ప్రజలే కాబట్టి అందరినీ కరెక్ట్గా చూసుకోవాలి. కార్యకర్తలు ఎవరైతే మండల స్థాయి లీడర్లు ఉన్నారో, గ్రామ సర్పంచులు ఉన్నారో, ఎవరైతే గ్రామ స్థాయి లీడర్లు ఉన్నారో మన ప్రజలందరినీ మనం కాపాడుకోవాలి. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కానీ నా నియోజకవర్గం వరకు నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, నేను తప్పకుండా వాళ్ళకి సాయం చేస్తాను, నన్ను వచ్చి కలవచ్చు. సో ఈ విధమైనటువంటి భద్రతా భావంతో ప్లస్ ఆల్సో సహకారం అందించే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనతో ఉన్నారు కాబట్టి మనం ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. ఈ అరాచకాలు కూడా ప్రజలు చూస్తున్నారు, తొందరగానే వాళ్ళు ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.
Thank you so much Sudheer గారు. చూస్తున్నారు కదా జరుగుతున్న పరిణామాలు, జరగబోయే పరిణామాలను మనం ఊహించవచ్చు. అయినా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పు జరిగిపోయింది, ఏదో వాళ్ళు చూయించిన ఈ స్కాములు కాదు, స్కాములే. ఎందుకంటే చేసేది చెప్పాలి, చెప్పేది చేయాలి. కానీ ఇష్టానురాజ్యంగా నోటికొచ్చినట్టు చెప్పారు, చేయలేక చేతులెత్తే పరిస్థితి. అయినప్పుడు కూడా అధైర్యపడద్దు. అలాగనే వైఎస్ఆర్సీపీ శ్రేణులను రెడ్ బుక్ పేరుతో దాడులు చేస్తున్నారు. అలాగనే మీరు టీడీపీ వాళ్ళైనా ఎవరైనా సరే మీకు ఎలాంటి సమస్య వచ్చినా, ప్రభుత్వం సపోర్ట్ చేయకపోయినా, మీకు సంబంధించిన విషయంలో పబ్లిక్ తరపున, ప్రజల తరపున గలమెత్తడానికి జగనన్న త్వరలో ప్రజల ముందుకు వస్తున్నాడు, రాబోతున్నాడు, మీ మధ్యకు వస్తాడు. మీ తరపున మీకు జరిగిన ప్రతి అన్యాయం మీద పోరాడిన సిద్ధంగా ఉన్నాం, మేమంతా మీతో ఉన్నాం, మీరు అదే పడద్దని చెప్పని కూడా చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. This is Innareddy signing off.